ఏపీలో నకిలీ మద్యం నివారణకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇకపై ప్రతి మద్యం బాటిల్పై క్యూఆర్ కోడ్ ఉండాల్సిందే అని రూల్ తెచ్చింది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేశాకే అమ్మాలి అనే నిబంధన తెచ్చారు.
ఏపీలో నకిలీ మద్యం నివారణకు నిబంధనలను మరింత కఠినం చేసింది కూటమి సర్కార్. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్లో స్కాన్ చేశాకే మద్యాన్ని విక్రయించాలి అన్న నిబంధన అమలులోకి తెచ్చింది. ప్రతి బార్ షాప్ ముందు బోర్డులు పెట్టాలని నిర్దేశించింది. తనిఖీల వివరాల నమోదుకు రిజిస్టర్ ఏర్పాటు సహా అబ్కారీ శాఖ అధికారులు రోజు సంతకం చేయాలి అనే నిబంధన అమలులోకి తెచ్చింది. ప్రజల ఫిర్యాదుల స్వీకరణ, పరిష్కారం కోసం కొత్త control room, WhatsApp help line కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. మద్యం బాటిల్స్ పై సీల్, మూత, హోలోగ్రామ్ ను తనిఖీ చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రతి దుకాణం, బార్లో daily liquor genuineness verification register అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అమ్మిన మద్యం బ్రాండ్లో బ్యాచ్ నంబర్ రిజిస్టర్లో నమోదు చేయాలని తెలిపింది. క్యూఆర్ తనిఖీ చేసిన సమయం, స్టాంప్, స్టేటస్ ఫలితాలను రిజిస్టర్లో నమోదు చేయాలని సూచించింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డేటా ద్వారా ఆ వివరాలను రియల్ టైం డేటాలో ప్రదర్శించాలని నిబంధనలో తెలిపింది. ఇక తనిఖీల్లో నకిలీ మద్యం దొరికితే తక్షణమే లైసెన్స్ రద్దు చేయనున్నారు.